బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా చేసినటువంటి నాయకులందరికీ, అన్ని వర్గాల నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వారందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారు అట్టడుగు వర్గాల్లో పుట్టి దేశ అత్యున్నతమైనటువంటి స్థానాలకి వెళ్ళినటువంటి మహనీయుడు. ఈరోజు దళిత జాతికి ఆయన జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. ఆ మహానుభావుని నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా అందరం నివాళులర్పించడం జరుగుతూ ఉంది ఆయనకి. అదేవిధంగా ఆయన సేవలు కూడా ఆయన పార్లమెంట్లో కావచ్చు, ఆయన దేశానికి రాష్ట్రానికి కూడా ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన నూట పద్దెనిమిదవ జయంతిని ఈరోజు రాష్ట్రమే కాదు దేశం మొత్తం మీద ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు ఈరోజు ముఖ్యంగా స్కూళ్లకు హాలిడే కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవులు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు బ్యాంకు లావాదేవీలు కావచ్చు కాకుండా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఆయన సెలవు దినంగా ప్రకటించాలి. ఏప్రిల్ పద్నాలుగు ఎలాగైతే అంబేద్కర్ జయంతికి ప్రకటించారో అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా కూడా సెలవు ప్రకటించాలని సందర్భంగా ప్రభుత్వాలు నేను విన్నవించుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.